విద్యార్థులపై ఆకతాయిల వేధింపులను అరికట్టేలా ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పోలీస్ అక్క పేరుతో అమలు చేయనున్న ఈ కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల కళాశాలలో ఉట్నూరు అదనపు ఎస్పీ కాజల్ సింగ్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పోలీస్ అక్క పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ బాలికల్లో ధైర్య సాహసాలు పెంపొందించడంతో పాటు వేధింపులను అరికట్టేందుకు మహిళా పోలీసులకు బాధ్యత అప్పగించినట్లు వివరించారు. విద్యార్థులతో ఒక్కో అక్కలా మెలుగుతూ సమస్యను ఆరా తీస్తారని చెప్పారు. విద్యార్థులు తమ జీవితంలో వారి పట్ల జరిగిన అన్యాయాలు, అఘాయిత్యాలను పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు.
కానిస్టేబుల్కి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు she team అంటే జనరల్గా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది. అంటే వాళ్ళ వేరే మండల్స్ కూడా పోతున్నాయి అంటే, బట్ స్టిల్ మ్యాక్సిమం టైం వాళ్ళు హెడ్ క్వార్టర్స్లో ఉంటారు. సో అదే దృష్టిలో పెట్టుకొని ఒక కానిస్టేబుల్ ఒక పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోలీస్ అక్క వాళ్ళ పేరు పెట్టుకున్నాం, ఎందుకంటే పిల్లలకి దగ్గర అవుతారు అక్క పేరుతో. సో వీళ్ళ పని ఏంటి అంటే ప్రతి వారం మూడు స్కూల్స్ విజిట్ చేసి అక్కడ అవేర్నెస్ సెషన్స్, ఆ she team గురించి, ఈవ్ టీజింగ్ గురించి, ఫిజికల్ హరాస్మెంట్ గురించి, కలర్డ్ రిమార్క్స్ మరియు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మరియు POCSO awareness and online harassment గురించి వీళ్ళు అక్కడ వాళ్ళతో they'll talk to them, వాళ్ళతో మాట్లాడతారు. ఏమైనా కంప్లైంట్స్ వస్తే కంప్లైంట్స్ తీసుకొని షీ టీమ్కి ఫార్వర్డ్ చేస్తారు. సో that she team వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ యాక్షన్ తీసుకోవచ్చు.